Welcome to Just a Minute Jesus. హెబ్రీ ఏడు ఇరవై ఆరు. యేసుక్రీస్తు ప్రభుల యొక్క వ్యక్తిత్వంలో ఆయన పవిత్రుడు అని గ్రంథకర్త తెలియజేస్తూ ఉన్నాడు. యోబు గ్రంథం పద్నాలుగు నాలుగో వచనంలో పాప సహితుని నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు. ఈ లోకంలో ఉన్న అన్యులకు, నాస్తికులకు ఉన్న అనుమానం ఏంటి తెలుసా? పాప సహితుని నుండి పాపరహితుడు ఏ విధంగా జన్మించాడు, పాప సంబంధమైన జీవితాల నుంచి పాపరహితుడు ఏ విధంగా జీవించాడనే అనుమానానికి దేవాది దేవుడే, తండ్రి అయిన దేవాది దేవుడే తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభులు వారిని ఆత్మస్వరూపుడు అంటే ఆయనను ఈ లోకంలో సశరీరుడుగా పరిశుద్ధాత్మ పూర్ణుడై కన్య మరియ గర్భమున పరిశుద్ధుడిగా జన్మించడం జరిగింది. ఈ లోకంలో ఎవ్వరు కూడా ఆ విధంగా జన్మించలేదు. దేవదూతలు, మహాదూతలు, కెరూబులు, సెరాపులు భూత భవిష్యత్తు వర్తమాన కాలమును ఆ దేవుణ్ణి పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని నిత్యం కనపరుస్తూ ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభులు వారు కూడా నాలో పాపమున్నదని మీలో ఎవరైనా స్థాపించగలని చెప్పి గొప్పగా ఆయన హెచ్చరిక చేయడం జరిగింది. కాబట్టి మన దేవుడు పరిశుద్ధుడు. ఆమెన్.